ఓ నిండు ప్రాణాన్ని వివాహేతర సంబంధం బలి తీసుకుంది. నర్సారావుపేట మండలం పమిడిమర్రు ఎస్సీ కాలనీకి చెందిన మురికిపూడి సిఫారకి అదే గ్రామానికి చెందిన నాగరాజు అనే వ్యక్తితో వివాహేతర సంబంధం ఏర్పడింది. ఇదే క్రమంలో నాగరాజు సిఫారా పర్సనల్ వీడియోలను తన ఫోన్లో రికార్డ్ చేశాడు. అనంతరం వాటిని సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. విషయం తెలుసుకున్న బాధితురాలు పోలీసులను సంప్రదించింది. అయితే పోలీసులు పట్టించుకోకపోవడంతో మనస్తాపం చెంది ఆమె ఎలుకల మందు తాగింది. దీంతో వెంటనే ఆమెను కుటుంబ సభ్యులు హాస్పిటల్కి తీసుకెళ్లారు. చికిత్స పొందుతూ బాధితురాలు మృతి చెందింది. దీంతో తమకు న్యాయం చేయాలని హాస్పిటల్ వద్ద బంధువుల ఆందోళన చేపట్టారు. పోలీసులు వారిని అదుపు చేసే క్రమంలో వాగ్వాదం చోటు చేసుకుంది.
ఈ నెల ఎనిమిదవ తేదీన పమిడిమర్రు గ్రామానికి సంబంధించి ఒక మాదిగ మహిళ తనని మురికిపూడి సిపోరా, అదే గ్రామానికి సంబంధించిన యాదవ్ కులానికి చెందిన గోరంట్ల నాగరాజు బలవంతంగా లొంగ తీసుకొని ఆ అమ్మాయిని నగ్నంగా వీడియోలు తీసి ఆ వీడియోలని ఫేస్బుక్లో అప్లోడ్ చేశాడని రూరల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశాం. ఎనిమిదో తారీఖున కంప్లైంట్ చేస్తే దాదాపుగా ఇప్పటికీ నిన్న పన్నెండో తారీఖు వరకు కూడా పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అందులో భాగంగా ఆ అమ్మాయి మనస్తాపానికి చెంది అక్కడేమో ఫేస్బుక్లో వైరల్ అవుతా ఉన్నాయి నగ్న వీడియోలు, ఇక్కడేమో పోలీసులు ఎస్ఐలు నిర్లక్ష్యం వహించారు, కేసులు న్యాయం చేయకుండా ముద్దాయిని కనీసం అరెస్ట్ చేయకుండా ఆ అమ్మాయి కూడా గోరంట్ల నాగరాజుకు సహకరిస్తా మురికిపూడి సిపోరా నగ్న వీడియోలను వైరల్ చేస్తున్న సందర్భాల్లో ఆ అమ్మాయి ఇక్కడ పోలీసులు పట్టించుకోలేదు, అక్కడ బాధ నిందితుడేమో వైరల్ చేస్తూ ఉన్నాడు. దాంతో మనస్తాపం చెంది ఆ అమ్మాయి ఎలుకలు పేస్ట్ తిన్నది. నిన్న ఉదయం మదర్ తెరిసా హాస్పిటల్లో చేరిస్తే సాయంత్రం మూడు గంటలకు చనిపోయింది. ఈ విషయంలో మేము రూరల్ ఎస్ఐ కిషోర్ గారిని, అశోక్ గారిని కలిసి మాట్లాడాము. అయితే మేము నిందితుడి మీద S C S T atrocities act three not six thirty four అవన్నీ కట్టేసి అతన్ని అరెస్ట్ చేస్తామన్నారు. కనీసం ఇంతవరకు ముద్దాయిని అరెస్ట్ చేయాల. మొగిలి పార్వతిని తీసుకొచ్చారు, మళ్ళీ పంపించేశారు. ఇప్పుడు ఎస్ఐ గారితో మేము మాట్లాడితే వాళ్ళు ఏం మాట్లాడారంటే ఆమె కేసు వెనక్కి తీసుకుందని మాట్లాడారు. ఆ అమ్మాయి మీరు కేసులో న్యాయం చేయట్లేదు, నేను వెళ్ళిపోతున్నానని ఆ అమ్మాయి వెళ్ళిపోతా ఉంటే ఎస్ఐలు ఇద్దరు బలవంతం చేసి ఆ అమ్మాయి సంతకం పెట్టించుకొని దాన్ని మోసం చేశారు. నిన్న ఎవరైతే మృతురాలు తమ్ముడు అన్న దగ్గర ఒక స్టేట్మెంట్ తీసుకున్నారు, తండ్రి దగ్గర ఒక స్టేట్మెంట్ తీసుకున్నారు.
అయితే నన్ను ఎనిమిదో తారీఖు సాయంత్రం పూట అమ్మాయిని తీసుకొచ్చి కంప్లైంట్ ఇచ్చాము. ఇచ్చిన రోజు కంప్లైంట్ తీసుకున్నారు, సంతకం పెట్టించుకొని మళ్ళీ కంప్లైంట్ అయితే మాకు ఫైల్ చేయలేదు. అమ్మాయి కంప్లైంట్ ఆ రోజు తీసుకొని మొత్తం మొత్తం చెప్పాము. అయితే మళ్ళీ తెల్లారి ఆ అమ్మాయి పార్వతి, మొగిలి పార్వతి అమ్మాయిని వాళ్ళ ఆవిడని తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పుడు వాళ్ళని ఏం చెప్పి పంపించారో మాకేం చెప్పలేదు, మాకు వివరం చెప్పలేదు. ఆ రోజు ఎందుకు పంపించామని వివరం చెప్పలేదు, పంపించారు. మేము పెట్టింది ఆ అమ్మాయి మీదే. ఆ అబ్బాయిని తర్వాత మాకు చెప్పారు, కనీసం ఒక రెండు మూడు గంటలు సాయంత్రం కల్లా తీసుకొస్తాము అని అన్నాకు మేము అన్నాము, సరే తీసుకురండి సార్, కేసు ఫైల్ అనేది ఏదనేది మేము చెబుతాం సార్ అన్నాం.
రెండు ఒక గంటలో తీసుకొని వస్తామన్నారు. ముందు తీసుకొస్తామన్నాక సార్ ఓకే సార్, మరి అలా అయితే మేము వచ్చి నాకు చెబుతాం సార్ అని చెప్పి మేము మాట్లాడాము. మాకేమీ చెప్పలేదు. ఎప్పుడు అడిగిపోయినా కానీ స్టేషన్లోకి ఆ తీసుకొస్తున్నాం పలానా షాట్ ఉన్నాడు అని చెబుతున్నారు. వాళ్ళ అన్నయ్యని తీసుకొచ్చారు. వాళ్ళ అన్నయ్యని తీసుకొచ్చి బాగా అన్నం పెట్టి కూర్చోబెడుతున్నారు. ఏం మాట్లాడలేదు. ఆ కారణం మీదే చనిపోయింది అమ్మాయి. తిని కూడా మాకు చెప్పలేదు వాడు. పైగా సోమవారం రోజు మేము ఫోన్ చేస్తే ఇంకా ఉన్నాయి వీడియోలు పెడతానని చెప్పి మాతో చెప్పి సిమ్ తీసేశాడు. ఆ రోజు మేము చెప్పాం సార్ పలానా షాట్ ఉన్నాడు కా ఇది కాంటూరుపాలెంలో ఉన్నాడు అని చెప్పి ఏఎస్ఐ గారికి కూడా రిపోర్ట్ చేశాం మేము. అయితే మాట్లాడదాం ముందు కాసేపు ఆగన్నారు. ఏఎస్ఐ రవి గారికి ఎస్ఐ గారు అశోక్ గారికి కూడా చెప్పాం మేము ఆ రోజు. ఇది తర్వాత చేద్దాం మాట్లాడదాం ఇది ముందన్నారు. ఎవరిని కలవలేదండి మేము. డైలీ ఎస్ఐ గారిని కలుస్తున్నా నేను, కిషోర్ గారిని డైలీ కలుస్తున్నా.
ఇవాళ ఆ అమ్మాయికి ఇద్దరు పసిబిడ్డలు ఉన్నారు.
ఇప్పుడు ఆ పసిబిడ్డల వ్యవహారం మరి ఏంది, మాకు న్యాయం ఎలా జరిగింది సార్? దాని గురించి మాట్లాడాలి మేము. ఇద్దరి మీద చర్య తీసుకోవాలా. ఎస్ఐ గారు మాకు కేసు ఎందుకు కట్టలేదు అనేది కూడా కావాలి మాకు. మొగిలి పార్వతిని తీసుకొచ్చి మాట్లాడి పంపించారు. మాకు ఏ వ్యవహారం చెప్పలేదు. నిన్న కట్టారు. మా అమ్మాయి స్టే మా అమ్మాయి చావుబతుకుల్లో ఉన్నప్పుడు వచ్చినప్పుడు వచ్చి ఆ అమ్మాయి మీద అప్పుడు కేసు కట్టారు. అప్పుడు దాకా అన్నారు ఏ ప్రూఫ్ లేకుండా మేము కట్టలేము అని చెప్పి మాట్లాడారు.